చూడండి ఫ్రెండ్స్, మా నాన్న అట్టేస్తున్నారు దోశ. ఇంకా తమ్ముడు ఏం చేస్తున్నారు? పూరి. ఈడ స్నానం చేసుకోవాలి.
Hi friends, welcome to Sandeep daily vlogger. Friends అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ చాలా చాలా ఇదిగో టవల్ చాలా చాలా బాగుండాలండి. అలాగే కొత్త వ్లాగ్కి స్వాగతం. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పిల్లలకి అయితే స్నానం అయితే చేయించాను. ఇంకా పెద్దోడైతే కొద్ది నీళ్ళు మిగిలితే అది స్నానం చేసుకోవడానికి ఆడుకుంటున్నాడు అనమాట. సో ఈరోజు అయితే లక్ష్మి కూడా ఈరోజు నాలుగో రోజు మెడికల్కి అయితే వెళ్ళింది. లక్ష్మికి ఏదో ప్రాబ్లం ఉందంట. సో దాని పేరేటో లక్ష్మికి ఐడియా సరిగ్గా రాలేదు. సో అక్కడికి వెళ్ళి మళ్ళీ కనుక్కొని చెప్తాను అన్నదనమాట. ఇంక నేనైతే ఈరోజు పిల్లలకి దోశలు వేసాను, తిన్నారండి. అదేవిధంగా తెల్లవారు నాలుగున్నరకు లేసాను, సాంబార్ అయితే పెట్టాను. సాంబార్ పెట్టి బాక్సులు అయితే కట్టేసాను వాళ్ళకి. ఇంకా పూరిగడికి బట్టలు వేసాను. హాయ్ చెప్పు పూరి, పూరి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. వాడికి మూడు లేదు. ఫ్రెండ్స్ మార్నింగ్ అయితే ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. సాంబార్ అయితే కట్టేసి పంపించాను పిల్లలకి. ఏటో మనకి అన్ని వంటలు వచ్చేస్తున్నాయి. సో సపోర్ట్ లేనప్పుడు అన్ని పనులు మనం చేసుకునే ఆ విధానంలో మనకి ప్రతి ఒక్కటి కూడా ఎక్స్పీరియన్స్ అయిపోద్ది. సో ఇంకా వాళ్ళైతే ఇంకా స్కూల్లో తింటారు. లక్ష్మి చెప్పాను కదా మళ్ళీ వైజాగ్ అయితే వెళ్ళిందనమాట. సో సిక్ అయితే ఇచ్చారు.
మళ్ళీ ఏమవుతుందో తెలియదు. ఇప్పుడే డాక్టర్ గారు వచ్చారంట. టైం అయితే ఒంటి గంట అలాగైంది, డాక్టర్ గారు వచ్చారంట. సో ఇంకా చాలామంది పేషెంట్స్ అందరినీ చూసిన తర్వాత లక్ష్మి వాళ్ళని పిలుస్తామని చెప్పారు. సో ఏం జరుగుతుందో మళ్ళీ మనకి నైట్కి వస్తుంది అప్డేట్. అదేవిధంగా ఇప్పుడైతే నేను భోజనంకి వచ్చానమాట. సో సాంబార్ అయితే మా నాన్న అయితే చాలా చాలా బాగా చేస్తాడు. సో మా నాన్న ఫాలో అయ్యాను నేను. సో నాకు కూడా ఇప్పుడు చాలా బాగా వచ్చింది సాంబారు. ఇందులో ముల్లంగి ఆకు క్యారెట్లు వేసి చేస్తానండి. ఇంకా మిగతా బెండకాయలు వంకాయలు అన్నీ వేసి చేయొచ్చు, కానీ మరి మన దగ్గర అవి లేవు, అంత టైం కూడా లేదు మనకి. ఫ్రెండ్స్, సాంబార్కి ఎంతమంది సాంబార్ అంటే ఇష్టమో ప్లీజ్ నాకైతే కామెంట్ చేసి చెప్పండి. నాకైతే నోరూరిపోతుంది. పార్వతీపురంలో పోలీస్ గ్రౌండ్ ఉంది, అక్కడే పక్కనే రోడ్డు గ్రౌండ్ పక్కనే రోడ్డు మీద అయితే ఒక చిన్న కర్రీ పాయింట్ అయితే ఉంటుందండి. సో అక్కడైతే నేను మ్యాక్సిమం నేను అక్కడ ఇంట్లో మనకి కర్రీ లేకపోతే నేను అక్కడ తెచ్చుకుంటాను అనమాట. సో మన ఇంట్లో చేసినట్టుగానే మసాలా ఏమి ఉండదు, చాలా బాగుంటుంది, హెల్దీ ఫుడ్ అనమాట. అక్కడ పెట్టిన కర్రీస్ కూడా అన్నీ హెల్దీగా ఉంటాయి. అంటే మరీ మసాలా వేసి చేయడం అదే ఉండదు, ఆయిల్ తక్కువ ఉంటుంది. ఈరోజు అయితే నేను ఆలు బూందీ ఫ్రై అయితే తెచ్చుకున్నాను, అది కూడా బాయిల్ ఫ్రై అనమాట. చాలా బాగుంటుంది. వీళ్ళ దగ్గర ఫార్టీ రూపీస్కి బిర్యానీ దొరుకుతుంది, వెజ్ బిర్యానీ మనం చూపించాను కదా నేను. సో ఆ ఫార్టీ రూపీస్ బిర్యానీ కూడా చాలా బాగుంటుంది. ఈసారి ఓన్లీ మన వీడియోలో ఆ బిర్యానీని అయితే ఈసారి మీకు ఫుల్ డీటెయిల్గా చూపిస్తాను. ఇంకా సాంబార్ అయితే కలుపుకొని టేస్ట్ చేసేద్దాం ఎలా ఉందో. చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైము ఐదు పావు అవుతుంది. పిల్లలు అయితే స్కూల్ నుంచి ఇంకా రాలేదండి. ఆటో అతనికి ఫోన్ చేస్తే అక్కడ మొత్తం ట్రాఫిక్ జామ్ అయింది అన్నారు. సో అందుకని నేనే వెళ్ళి తీసుకుని అయితే రావడానికి వెళ్తున్నాను. సరే, పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి స్నాక్స్ కూడా అక్కడే ఏదో ఒకటి తీసుకుని వచ్చేస్తాను, పదండి.
పిల్లల్ని అయితే అక్కడికి వెళ్ళి నేను తీసుకుని వచ్చాను. సో ఇప్పుడైతే బాగా ఆకలి అంటున్నారని ఇప్పి మ్యాగీ మసాలా తెచ్చాను.
ఏటి కూర ఒలిపోయి తీసావు నువ్వు? అయ్యా స్వామి, ఉన్న పనులే చేయలేకపోతున్నానంటే ఇవి ఒకటి ఒలిగిపోయాయి చూడండి, కొమ్మిశనగలన్నీ ఒలిగిపోయాయి. అయితే వీళ్ళ కోసం ఇప్పి అయితే చేస్తున్నాను, చేస్తే తింటారు. నేను మళ్ళీ తర్వాత ఏమైనా చెయ్యాలో ఇంకా ఆలోచించాలి. వీళ్ళు గాబర చూడండి, మ్యాగీ కొడుతుంది అప్పుడే గాబర వీళ్ళకి, పాపం ఆకలి వేస్తుంది వీళ్ళకి. ఏం చేస్తాం, లక్ష్మి లేదు. లక్ష్మి ఉంటే ఏదో వద్దును. బాగుందా?
ఒక గుహలో ఉన్నాడని చెప్పారు. ఒకే ఒక గుహ ఉంది, రండి అక్కడికి వెళ్ళి చూద్దాం. లోపలికి వెళ్ళే దారి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే టైం వచ్చేసరికి తొమ్మిదిన్నర అవుతుందన్నమాట. సో మొత్తం వంట, ఇంకా పిల్లలకు కూడా భోజనం చేసి, ఇంకా గిన్నెలు కూడా క్లీన్ చేసి, సో చిన్నోడైతే పడుకుంటాడు. లక్ష్మి అయితే ఇంకా రాలేదండి, వస్తుంది. చిన్నోడు పడుకుంటాడు, పెద్దోడు అయితే ఇక్కడ పడుకున్నాడు. ఈ రూమ్లో కొద్దిగా వేడిగా ఉంటుందని ఇక్కడ మంచం వేసాము. సో చిన్నోని కూడా నేను తీసుకొని వచ్చేస్తాను. లక్ష్మి కూడా ట్రైన్ దిగిపోయి ఉంటుంది. నేను కొద్దిగా ఇంటి బయటకు వెళ్తానండి, ఎందుకంటే ఇక్కడంతా చీకటిగా ఉంటుంది ఇంటి బయట. అందుకు లక్ష్మి ఏంటంటే అక్కడికి రమ్మన్నది, కొద్దిగా రోడ్డు మీదకి రా, ఎందుకంటే చీకటిగా ఉంటుంది కదా. వెళ్ళలేదు మీకు కనబడట్లేదు, నాకు కనబడుతుంది. ప్లా ప్లాట్ఫామ్ మీద నడుచుకుని వస్తుంది. హాయ్ చెప్పు.
హాయ్.
చెప్పు
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
ఏంటి జరిగింది
మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం.
ఈరోజు? ఎన్నో రోజు? నాలుగు రోజా?
నాలుగో రోజు ఫ్రెండ్స్.
నాలుగు రోజులండి ఈ రోజుకి మెడికల్ టెస్ట్ లక్ష్మికి. నాలుగు రోజులు పార్వతీపురం విశాఖపట్నం ఇంచుమించుకు నూట అరవై ఆరు కిలోమీటర్లు, అంటే మూడు గంటలు. రెండు ఎక్స్ప్రెస్ అయితే రెండున్నర గంటలు, పాసెంజర్ అయితే మూడు గంటలు జర్నీ. రోజు అప్ అండ్ డౌన్ చేస్తుంది పాపం. ఇప్పుడు టైం వచ్చితే చూడండి, ఎంత ఉంది లక్ష్మి?
పాతకు పద.
పాతొక పది అయింది టైము. ఇప్పుడు వచ్చింది, ఎప్పుడు తింటుంది, మళ్ళీ పడుకుంటుంది, మళ్ళీ మా తెల్లవారు మూడున్నరకు లేచిపోతుంది. ఇంకా నిద్ర ఉండట్లేదు సరిగ్గా. ఇంకా అలాగే ఏం చేస్తాం. మొన్న ఏమో బీపీ ఎక్కువ ఉందని చెప్పారు, ఈరోజేమో ఏవో కొన్ని టెస్టులు చేశారు. బ్లడ్ చెప్పాను కదా, బ్లడ్ తక్కువ, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉందంట. అందుకనే చెప్తాను లక్ష్మికి, మంచి కాయగూరలు తిను, బీట్రూట్ తిను అని. తింది కదా, అదే బాధ అన్నమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇద్దరు డ్యూటీ అయితే ఇలాగ ఉంటాయి అన్నమాట. అంటే మ్యాక్సిమం అందరికీ ఈ విధంగా ఉండవులేండి. సో కొన్ని కొన్ని లైఫ్లో కొన్ని కొన్ని విధాలుగా ఉంటాయి. సో మాకైతే ఈ విధంగా నడుస్తుంది మరి. చూసారు కదా, పిల్లలు కూడా పడుకుంటారు. లక్ష్మి కనీసం వచ్చింది, పిల్లలతో కనీసం మాట్లాడడానికి కూడా లేదు. నాలుగు రోజుల నుంచి ఇదే జరుగుతుంది. మరి రేపు ఏం జరుగుతుందో తెలీదు. సరే ఫ్రెండ్స్, రేపు కొత్త వీడియోతో కలుద్దాం. బాయ్. అలిసిపోయింది, మాటలు లేవు, మాటలు లేవు.
రేపు ఏడు చేయాలి, భయం అవుతుంది.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 Please sub.
Subscribe.
Please do subscribe.